లోకరక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నా. ఈ దినమంతా కూడా దేవుడు మనందరి జీవితాలలో తన అధికమైనటువంటి కృపనిచ్చి అనేకమైనటువంటి మేలుతో నింపునట్లుగా మనం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. దేవుని యొక్క లేఖన భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉన్నది: నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గం చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా దేవుని నమ్ముకోవాలని, మానవుల కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి రక్షణ భాగ్యాన్ని పొందుకొని దేవుని యొక్క న్యాయమైనటువంటి నీతి మార్గాలలో నడవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభు యొక్క ఉద్దేశాలన్నిటిని కూడా నెరవేరుస్తూ దినదినము విశ్వాసముతోనూ భక్తితోనూ ప్రార్థనతోనూ దేవునికి సమీపంగా జీవించాలని, మరి ప్రత్యేకంగా లేఖనములో రాయబడినటువంటి ప్రతి మాటను కూడా విశ్వసిస్తూ దేవుని మీద ఆధారపడి జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ రోజున దేవుడు తన వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఈ రోజున చాలామంది అనేకమైనటువంటి సందేహాలు కలిగి ఉండొచ్చు. అయ్యో, నేను మందిరానికి వెళ్తున్నాను, అయ్యో, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, అయ్యో, నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ సమస్యలు, నేను ఆయన నమ్ముకున్నాను కదా, ఆయన నన్ను ఎందుకు ఇలాగ చేశాడు అనేటువంటి ఆలోచన చాలా సందర్భాల్లో కలుగుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగిన వాడు. ఎంత నమ్మదగినటువంటి వాడంటే కష్టాల్లోనూ, బాధల్లోనూ, ఇబ్బందుల్లోనూ నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. కనుక దేవుని నమ్ముకున్నటువంటి వారిని ఆయన విడిచిపెట్టడు.
ఆయన మీద ఆధారపడేటువంటి వారిని విడిచిపెట్టడు. దేవుని యొక్క వాక్యాలను విశ్వసిస్తూ ఆయన మాటలను అనుసరిస్తున్న వారి ఎడల దేవుడు తప్పకుండా న్యాయాన్ని జరిగించేటువంటి దేవుడు. నిజంగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నేను నిన్ను తప్పించెదను. నీవు దేవుడు నమ్ముకున్నప్పుడు దేవుడు చేసేటువంటి అద్భుతమైనటువంటి మేలు ఏంటంటే, దేవుడు నిన్ను తప్పిస్తాడు అపాయాల నుంచి, వివిధమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి, లోక సంబంధమైన వాటన్నిటిలో నుంచి, శత్రువుల నుంచి, రకరకాల అపవాది కుయుతుల్లో నుండి, చిక్కుల్లో నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. దేవుడు నమ్ముకొని బురదతో నిండిన గోతిలో నుండి యిర్మీయాను దేవుడు పైకి లాగి యిర్మీయాను కాపాడుటలో దేవుడు తన శక్తి సామర్థ్యాలను కనపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ మేలు చేసిన ఎబెద్మెకుతో నేను నిన్ను తప్పించెదనని దేవుడు వాగ్దానం ఇస్తా ఉన్నాడు. దేవుడు మనల్ని తప్పించుటలో, దేవుడు మనల్ని కాపాడుటలో దేవుడు ఎవరెవరినైనా ఏర్పాటు చేసుకోవచ్చు. కనుక నిజంగా దేవుడు అన్ని విషయాలలో ఆయన మనల్ని కాపాడుతాడు. వేటేటి నుంచి మనల్ని ఆయన తప్పిస్తాడు. కీర్తనల 34:4 వచనంలో మనం చూస్తే, మనకు కలిగినటువంటి భయములన్నిటిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు. అపవాది నుండి పొంచి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ప్రమాదాల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. అలాగే కీర్తన 18:18 వచనం, 19 వచనంలో మనం చూస్తే దేవుడు మాట్లాడుతున్నాడు. శత్రు భయాల నుంచి ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. శత్రు భయాల నుంచి, శత్రువు ఎలాగైనా సరే సంహరించాలని, హతమార్చాలని, నాశనకరమైన ఈ మార్గంలో పడేయాలని శత్రువు తలుస్తాడు. కనుక శత్రువు యొక్క కుయుతుల నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఇంకా దేవుడు వేటేటి నుంచి మనల్ని కాపాడుతాడంటే, మరణకరమైనటువంటి పరిస్థితుల నుండి, వేదనకరమైనటువంటి పరిస్థితుల నుండి, అపాయకరమైనటువంటి పరిస్థితుల నుండి దేవుడు మనల్ని కాపాడుతాడు. ఇంకా మనల్ని దేవుడు ఏ విషయాల్లో నుంచి కాపాడుతాడంటే, ఖడ్గము నుండి, క్షామము నుండి, తెగుల నుండి, బలహీనతల నుండి దేవుడు మనల్ని కాపాడుతాడు. కనుక దేవుడు నమ్మదగినవాడు.
మనం ఆయన నమ్ముకున్నాం కాబట్టి ఆయనే మనకి సహాయకుడు, ఆయనే మనల్ని తప్పిస్తాడు. దేవుని యొక్క లేఖనాల్లో వ్రాయబడినటువంటి స్పష్టమైన మాట కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులు నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కనుక నీవు దేవుని నమ్ముకున్నావు, దేవుడే నాకు శరణ్యమని నీవు విశ్వసించావు. దేవుడు అన్ని విషయాల్లో నీ పక్షాన ఉండి ప్రతివిధమైనటువంటి సాతాను యొక్క తంత్రాల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. నువ్వు ఎంతగా దేవుణ్ణి విశ్వసిస్తున్నావో, నువ్వు ఎంతగా దేవుని మీద ఆధారపడుతున్నావో, నువ్వు ఎంతగా దేవుని మీద నమ్మిక ఉంచుతున్నావో, ఆ నమ్మకత్వాన్ని బట్టి, ఆ కొలత పరిమాణాన్ని బట్టి నువ్వు దేవుని దగ్గర నుండి మేలు పొందుకుంటావు. కనుక శత్రు భయాల నుంచి దేవుడు తప్పిస్తాడు, అపవాది కుయుక్తుల నుంచి దేవుడు తప్పిస్తాడు. సాతాను అనుకుంటాడు, నా చేతిలో నుండి నిన్నెవరు కూడా తప్పించలేరు అని సాతాను అనుకుంటాడు. కానీ సాతాను శక్తిమంతుడే, కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే సర్వశక్తిమంతుడు. సాతానికి కొంత జ్ఞానం ఉంటే లేదా కొంత శక్తి ఉంటే దేవునికి అధికమైనటువంటి జ్ఞానం. అందుకే ఆయనకి సర్వజ్ఞాని అని పేరు ఇవ్వబడింది. దేవుడు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, అపవాది ఆలోచనలన్నిటిని కూడా ఎరిగినటువంటి దేవుడు, నీ మనసును ఎరిగినటువంటి దేవుడు, నీకున్నటువంటి ప్రతి ఇబ్బందిని, ప్రతి కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. కనుక దేవుడు నీ పట్ల తోడుగా ఉంటాడు, నిన్ను తప్పిస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. మనుషులు అన్యాయాన్ని కనపరచవచ్చు, అన్యాయంగా నడుచుకోవచ్చు, అన్యాయంగా మాట్లాడవచ్చు, కానీ దేవుడు నీ పట్ల న్యాయముగా, నీతి మార్గములో, సత్యవంతమైన మార్గములో, మేలుకరమైన మార్గములో, జీవార్థమైనటువంటి మార్గములో దేవుడు నిన్ను నడిపిస్తాడు.